Musi ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగు వేసింది. లేటెస్ట్ టెక్నాలజీతో భారీ ఎస్టీపీ నిర్మాణం చేశారు. మూసీ దక్షిణ పరివాహక ప్రాంతంలో మరో భారీ మురుగునీరు శుద్ధి చేసే ప్రాజెక్ట్ త్వరలో అందుబాటులోకి రాబోతోంది. ఇప్పటికే మురుగునీటిని వంద శాతం శుద్ధి చేయడానికి మూడు వందల ఇరవై ఎంఎల్డి సామర్థ్యంతో నాగోల్లో సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీతో నిర్మించిన మురుగునీటి శుద్ధి కేంద్రం త్వరలో సీఎం చేతుల మీదుగా ప్రారంభం కాబోతోంది. నాగోల్ ఎస్టీపీ ప్రత్యేకతలపై TV nine గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం. సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ కొత్త టెక్నాలజీతో దేశంలోనే అతిపెద్ద మూడు వందల ఇరవై ఎంఎల్డి సామర్థ్యంతో నాగోల్ ఎస్టీపీ అందుబాటులోకి రానుంది. నాగోల్ ఎస్టీపీ కొత్త టెక్నాలజీ ద్వారా రెండు గంటల్లోనే ఏరియేషన్, సెటిలింగ్, డీకాంటింగ్ ద్వారా క్లోరినేషన్ జరిపి పైప్ లైన్ ద్వారా మూసీలోకి వాటర్ వెళ్తుంది. దీనిపై పీటీయూ పాయింట్ నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
మూసీలో కలవకుండా ఉన్నటువంటి మురుగునీరుని వీళ్ళు శుద్ధి చేసేందుకు ఎస్టీపీ ప్లాంట్ దగ్గరికి మనం ఉన్నాము. అక్కడ వాటర్ని ఒక దగ్గరకి కలెక్ట్ చేసిన తర్వాత అక్కడ నుంచి పంపుల ద్వారా పదహారు పంప్ లైన్ల ద్వారా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ స్క్రీనింగ్ యూనిట్కి చేరుకుంటుంది. ఈ స్క్రీనింగ్ యూనిట్కి చేరుకున్న తర్వాత వాటర్ అంతా కూడా ఇక్కడ స్టోర్ అయ్యి దాదాపుగా కొన్ని స్టోరేజ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ స్టోరేజ్ అయిన తర్వాత దాంట్లోంచి ఇటు స్క్రీనింగ్ యూనిట్కి కూడా వెళ్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం స్క్రీనింగ్ యూనిట్లో వాటర్ అంతా ఇక్కడ వెళ్తున్న సమయంలోనే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఆటోమేటిక్ మెషిన్స్ ద్వారా పూర్తిగా కనిపించే చెత్త ఏదైతే ఉందో ప్రస్తుతం మనం చూస్తున్నాం అక్కడ చెత్త ఇక్కడ ఆగిపోతుంది. వాటర్ ఓన్లీ ఓన్లీ చెత్త లేకుండా ఉన్నటువంటి వాటర్ దాంట్లో అటువైపు అటువైపు వెళ్తుంది. అంటే ఇక్కడ నుంచి ఎస్బీఆర్ అదైతే క్లీనింగ్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్తుంది. ఆ తర్వాత ఇక్కడ కలెక్ట్ అయినటువంటి చెత్త అనేది ప్రస్తుతం మనం అక్కడ బ్లాక్ బెల్ట్ మూవ్ అవుతుంది. ఆ బెల్ట్లోనే చెత్తను ఇక్కడ కలెక్ట్ చేసిన చెత్తను దాంట్లోకి వేస్తారు. ఆటోమేటిక్గా అక్కడ కలెక్ట్ అవుతుంది. ఆ కలెక్ట్ అయినటువంటి చెత్త కిందికి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా డంపింగ్ యార్డ్ కూడా చెత్తను మూవ్ చేస్తారు. అంటే ఒక రకంగా పూర్తిగా కనిపించే చెత్త మొత్తం అనేది ఈ స్క్రీనింగ్ యూనిట్లో క్లోజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఆ స్క్రీన్ స్క్రీనింగ్ అయినటువంటి వాటర్ అంతా కూడా ఎస్బీఆర్లోకి వెళ్తుంది. అక్కడ పూర్తిగా ఏదైతే కెమికల్స్ కావచ్చు, మిగతా హానికరమైనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో క్లీనింగ్ అయిన తర్వాత ప్యూరిఫై వాటర్ అనేది బయటికి వెళ్తుంది. సో ఆ ఎస్బీఆర్ యూనిట్ ఎట్లా పనిచేస్తుంది అనేది అక్కడికి వెళ్ళి అక్కడ చూస్తూ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్బీఆర్ టెక్నాలజీ ద్వారా మూసీ మురుగునీటిని శుద్ధి చేసి పొల్యూషన్ బోర్డు నిబంధనల మేరకు మూసీలో శుభ్రపరిచిన వాటర్ని వదిలేస్తామని చెప్తున్నారు రామ్కీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవిప్రసాద్. ఆయనతో మా correspondent Elender face to face.
పూర్తిగా అసలు ఎలాంటి ప్రాసెసింగ్ జరుగుతుంది అనే అంశాలకు సంబంధించి రామ్కీకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రవి ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఓవరాల్గా three twenty million litre per day అనే ఈ ఎస్టీపీ ప్లాంట్లో ఎట్లాంటి ప్రాసెస్ జరుగుతుంది, ఎంత టైం తీసుకుంటుంది సార్ పర్ డే, అంటే ఎంత వర్క్ జరుగుతుంటుంది ఇక్కడ?
ఈ త్రీ ట్వంటీ ఎంఎల్డికి సంబంధించి నైన్ కిలోమీటర్ ద్వారా పైప్ లైన్ వేయడం జరిగింది. సౌత్ సైడ్ ఉన్న ఈ హ్యాబిటెంట్ ఏరియాస్ నుంచి వచ్చే సీవేజ్ అంతా ఇంటర్సెప్షన్ ద్వారా ఆ సీవేజ్ని కలెక్ట్ చేసుకుని దాని పైప్ లైన్ ద్వారా ఇంటేక్ వెల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంటేక్ వెల్లో పెద్ద స్క్రీన్ల ద్వారా ఉన్న ఈ పార్టికులేట్ మ్యాటర్ని తీసి అక్కడి నుంచి పంపుల ద్వారా పంప్ చేసి ప్రైమరీ ట్రీట్మెంట్ యూనిట్కి తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రైమరీ ట్రీట్మెంట్ యూనిట్లో సిక్స్ ఎంఎం బిలో ఉన్న పార్టికల్ మొత్తం ఫిల్టర్ చేసి ఈ వాటర్ని ఎస్బీఆర్ మాడ్యూల్స్లోకి వదలడం జరుగుతుంది. ఇక్కడ total sixteen module one, module two, module three ద్వారా ఎయిటీన్ ట్యాంక్స్ ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ ట్యాంక్స్. ఆ ట్యాంక్స్లోకి వాటర్ని డైవర్ట్ చేసి అక్కడ ఎస్బీఆర్ టెక్నాలజీ అంటే ఫైవ్ స్టేజెస్ ట్రీట్మెంటు ఈ ఎస్బీఆర్ టెక్నాలజీలో జరుగుద్ది. ఈ ఆర్గానిక్ మ్యాటర్ మొత్తాన్ని డీకంపోజ్ చేస్తూ ఈ వాటర్ని మొత్తం ట్రీట్ చేసి, ట్రీట్ అయిన వాటర్ని డీకాంట్ చేసి దాన్ని క్లోరిన్ కాంటాక్ట్ ట్యాంక్కి తీసుకెళ్తారు. అక్కడ క్లోరిన్ కాంటాక్ట్ ట్యాంక్లో క్లోరిన్ ద్వారా ట్రీట్ చేసి దాన్ని మూసీలోకి treated water as per the parameters fixed by the pollution control board will be leaving to the మూసీలోకి, మూసీ రివర్లోకి ట్రీటెడ్ వాటర్, పరిశుద్ధమైన వాటర్ని మూసీ రివర్లోకి వదలడం జరుగుతుంది. ఈ entire system intake parameters, outlet parameters మొత్తం totally observed by the SCADA system, O C M S process ద్వారా ఆన్లైన్ మానిటరింగ్ సిస్టమ్ చేయడం జరుగుతుంది. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి, రామ్కీ సంస్థ మూడు మానిటర్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క పారామీటర్స్ అన్నా అగ్రిమెంట్ పారామీటర్స్ దాటి ఉంటే సిస్టమ్ ఇమీడియట్గా అలర్ట్ చేస్తుంది. Everybody will be alerted and system will be saturated. It is totally online monitoring control సిస్టమ్తో జరగబడుతుంది కాబట్టి ఎక్కడ కావాల్సిన నిబంధనలు వైలేట్ అయ్యే ఛాన్సే లేదు.
సార్, ఈ ఎస్బీఆర్ యూనిట్లో ఎలాంటి కెమికల్స్ ఎంతవరకు ప్యూరిఫై అవుతుంటాయి, ఎలాంటి కెమికల్స్ మనం గుర్తిస్తుంటాము, మామూలుగా పర్ డే ఎంత చెత్తని మనం ఇక్కడ కలెక్ట్ చేస్తుంటాం మామూలుగా ఈ ఎస్బీఆర్ యూనిట్లో?
ఈ ఎస్బీఆర్ యూనిట్ పూర్తి స్థాయి అంటే మూడు వందల ఇరవై ఎంఎల్డి ట్రీట్మెంట్ జరిగితే రోజుకి సెవెంటీ టన్స్ స్లడ్జ్ వస్తుంది. అది కాకుండా త్రీ ట్వంటీ ఎంఎల్డిని ఎవ్రీ త్రీ అవర్స్ ట్రీట్ చేసి మూసిలోకి వదలటం జరుగుతుంది. అంటే సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్, దీని ద్వారా ఎవ్రీ త్రీ అవర్స్కి ఒక్కొక్క బ్యాచ్ ట్రీట్మెంట్ జరిగి treated water will be leaving to the Musi river.
So ఎలాంటి కెమికల్స్ మనం ఇక్కడ గుర్తించవచ్చు మామూలుగా? ఎందుకంటే ఇక్కడ ఓన్లీ సిక్స్ ఎంఎం చెత్తని మనం ఒక దగ్గర ఒక దగ్గర కలెక్ట్ చేసేస్తే ఆపేస్తూ ఉంటాయి. ఇక్కడ పూర్తిగా వాటర్ వస్తూ ఉంటాయి కదా, ఈ వాటర్లో డేంజరస్ కెమికల్స్ కూడా కంపల్సరీ కలుస్తుంటాయి. ఎలాంటి కెమికల్స్ మనం ఇక్కడ గుర్తిస్తుంటాం?
మనం దీని ద్వారా టోటల్ సస్పెండెడ్ సాలిడ్స్ని తగ్గిస్తాము. బీఓడి, బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్, సిఓడి, కెమికల్ ఆక్సిజన్ డిమాండ్, తర్వాత నైట్రేట్స్, ఫాస్ఫేట్స్, ఇవన్నీ అబ్నార్మల్ పారామీటర్స్ వస్తున్న సీవేజ్లోంచి వీటన్నిటిని ట్రీట్ చేసి వీ వీటన్నిటిని డొమెస్టిక్ పారామీటర్స్ కావాల్సిన స్టేజ్కి తగ్గించి ట్రీట్ చేసి మనం మూసీలోకి వదలడం జరుగుతుంది.
సో మొత్తంగా ఏదైతే పీటీయూ ద్వారా ప్యూరిఫై అయినటువంటి కొద్ది మేర వాటర్ అనేది ఈ మాడ్యూల్లోకి, ఎస్బీఆర్ మాడ్యూల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తి స్థాయి ప్యూరిఫై అవుతాయి. అంటే కేవలం తాగడానికి మినహాయించి మిగతా వాటికి యూజ్ చేసుకునేందుకు ఈ వాటర్ ఉపయోగపడతాయి అనేది ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి.
ఎస్బీఆర్ ప్లాంట్ పక్కనే గతంలో యుఏఎస్బీఆర్ ఏర్పాటు చేశారు. అయితే రెండు ప్లాంట్ల ద్వారా వాటర్ ప్యూరిఫై అయినప్పటికీ వాటి మధ్య చాలా తేడా ఉందంటున్నారు నిపుణులు. పర్యావరణానికి ఇబ్బంది లేకుండా మూడు గంటల్లో మురుగునీరు శుద్ధి చేస్తుందని చెప్తున్నారు. ఎస్బీఆర్ ప్లాంట్, యుఏఎస్బీఆర్ మధ్య తేడాను రామ్కీ సిఎఫ్ఓ ఎన్ఎస్ రావును అడిగి తెలుసుకుందాం.
మనతో మాట్లాడేందుకు రామ్కి కంపెనీ యొక్క సిఎఫ్ఓ జే ఎస్ఎన్ రావు గారు మనతో ఉన్నారు. సార్ మనతో జాయిన్ అవుతున్నారు. సార్, పూర్తి స్థాయిలో ఈ ఎస్బీఆర్ యూనిట్ అండ్ పక్కనే మనం చూస్తున్నాం ఏదైతే యూఎస్బిఆర్ బిఆర్, ఈ రెండు ప్లాంట్స్ డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది సార్?
ఓకే, ఇప్పుడు రైట్ సైడ్ మీరు చూస్తున్నటువంటిది యుఎస్ఏబిఆర్ టెక్నాలజీ ఉపయోగించి చేసినటువంటి అనేది. ఇది మేము రెండు వేల ఎనిమిదిలో స్థాపించాం. దీనికి almost about sixty acres of the land requirement అండి. కానీ ఇది ఒక hundred and seventy two M L D ప్లాంటే. అయితే ఇక్కడ టెక్నాలజీ ఏంటి అంటే it is the upsurge blanket reactor technology అంటారండి. దీంట్లో there is a vertical movement of the water, the sludge would move upwards and then the biological reaction will take place. This is as far as that technology. టూకీగా చెప్పాలి అంటే దానికేంటి, lot of land is required. తర్వాత ఇది ప్రాసెస్ టైము ఆల్మోస్ట్ ఒక మూడు రోజులు తీసుకుంటుందండి. తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఏదైతే చూస్తున్నామో this is the module three అనుకుంటానండి. ఇది ఎంబీఆర్ ఎస్బీఆర్ టెక్నాలజీ ఉపయోగించండి. దీనికి ముందు ఇంకొక రెండు స్టేజెస్ ఉంటాయండి. The inlet water ఎక్కడ నుండి కలుషితమైనటువంటి ఏదైతే వాటర్ ఉందో దాన్ని పెద్ద పెద్ద పైప్స్ ద్వారా ఇన్లెట్ వెల్లోకి తీసుకుంటాము. అక్కడ we use about twenty four submersible pumps of almost about six hundred B H P capacity, అంటే double the capacity of three twenty మేము ఒకవేళ పంప్ చేయాలంటే అక్కడ నుండి అది పంప్ చేసేసి ఇంతకుముందు మనం వెళ్ళినటువంటి ప్రీ ట్రీట్మెంట్ ప్లాంట్కి వెళ్తుందండి. అక్కడ the particulate అంటే ఏవైతే కలుషితమైనటువంటి పదార్థాలు ఉంటాయో ఫిజికల్గా సిక్స్ ఎంఎంకి సంబంధించి ఒక సీవ్ ద్వారా అది సపరేట్ చేయబడుతుంది. తర్వాత దానికంటే తక్కువగా ఉన్నటువంటి కొద్దిగా సూక్ష్మమైనటువంటి పాయింట్ సిక్స్ ఎంఎం వరకు ఉన్నటువంటి కలుషిత పదార్థాలు అవి కూడా సెపరేట్ చేయబడతాయి. దాని తర్వాత ఇది ఈ ఎస్బీఆర్లోకి వస్తుంది. ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఒకటి ఏంటి అంటే it's a reactant plant. రెండవది there is కింద మీకు ఏరేషన్ సిస్టమ్ ఉంది, తర్వాత కంట్రోల్ సిస్టమ్స్ ఉన్నాయి. ఈ ఏరేషన్ సిస్టమ్ వల్ల the oxygen load increase అయ్యి మైక్రో ఆర్గనిజమ్స్ ఈ బయాలజికల్ మ్యాటర్ని బ్రేక్ డౌన్ చేస్తాయి. అలా చేయటం ద్వారా మలినాలు సెపరేట్ అయిపోతాయి. తర్వాత ఏదైతే వాటర్ ట్రీట్మెంట్ అయినటువంటిది అది మీదకి వచ్చేస్తుంది. దాన్ని ఇక్కడ మనం చూస్తున్నటువంటి డీకాంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీకాంట్ చేసిన తర్వాత it will be let out. ఇక్కడ నుండి ఇది మళ్ళీ మూసీ రివర్కి కానీ లేకపోతే మిగతా ఏదైనా అవసరాల కోసం అగ్రికల్చర్ కానీ మీ దాని అంటే తాగడానికి మినహా మ్, ఉన్నటువంటి ఏ అవసరానికైనా కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మూసీ రివర్కు మళ్ళీ ఈ ప్రదూషితమైనటువంటి వాటర్ని ట్రీట్ చేసి స్వచ్ఛమైన వాటర్ని as per the international standards ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమాణంగా తీసుకొని అక్కడికి వదిలేయటం జరుగుతుంది. ఇది ప్రాసెస్ బాండ్. ఆధునికత ఏంటి అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి ఎస్బీఆర్లో మేము ఈ ఎంటైర్ ప్రాసెస్ దీంట్లో ఎక్కడా కూడాను హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండదండి. Everything is automatic. మేము పిఎల్సీస్ యూస్ చేస్తున్నాము, స్కాడా యూస్ చేస్తున్నాము. దీనివల్ల twenty four by seven automatic supervision, automatic control, automatic let us say the correction. తర్వాత రికార్డ్ అయినటువంటి ప్రమాణాలు అయితే ఉన్నాయో అవి హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బికి వెళ్తాయి. తర్వాత అనుసంధానం ఉంది మాకు. అది ఒకటే కాకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ వాళ్ళకు కూడాను ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. So we have a system where twenty four by seven we we observe the process, control the process, supervise the process, collect entire data for any rectification, and only when ఎప్పుడైతే ఈ వాటరు ఆ ప్రమాణాల ప్రకారంగా ఉంటుందో అప్పుడే దీన్ని బయటికి విడుదల చేయటం జరుగుతుంది. అదొకటే కాకుండా that USBR technology ఏదైతే చూస్తున్నారో అది మూడు రోజులు తీసుకుంటుందండి మనకి. ఇక్కడ ప్రతి మూడు గంటలకు ఒక batch of the treated water బయటకు వెళ్ళిపోతుంది. So that is the the beauty of this particular process.
Right sir. So మొత్తంగా పాత టెక్నాలజీకి కొత్త టెక్నాలజీకి చాలా టైం స్పేస్, అదేవిధంగా మ్యాన్ పవర్ కూడా అవసరం ఉంటుంది అని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి తగ్గట్టుగానే మూసీని అతి త్వరలోనే ప్రక్షాళన చేసి మంచి వాటర్గా మూసీ ప్రవహించే విధంగా మేము పనులు చేస్తున్నాము అనేది ఆ, నిర్వాహకులు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.